పేరు వీరేష్ సార్, కౌతాళం మండలం, ఎరిగేరి గ్రామం. ఒక 7 మంత్స్ బ్యాక్ నుంచి నేను షుగరు, దాంతోపాటు స్పైనల్ కార్డు వ్యాధితో బాధపడుతుంటిని. డాక్టరు దీనికి నిరంతరం అంటే చనిపోయేదాకా మందులు ఖచ్చితంగా వాడాలని చెప్పినప్పుడు మా బంధువు అయినటువంటి మా మేనత్త కూతురు లింగమ్మ గారు ఈ రకంగా Badarli మఠం చర్చి దగ్గరకు వస్తే బాగవుతుందని చెప్తే ఆమె ప్రార్థన చేసినప్పటి నుంచి మేము రెగ్యులర్గా ఈ మఠంకి వచ్చినప్పటి నుంచి దాదాపు 7 వారాల తర్వాత పూర్తిగా, అంటే ఇక్కడ చర్చికి వచ్చినప్పటి నుంచి కూడా ఏ మందులు వాడుకోకుండా ఇప్పటి వరకు ఎప్పుడు చెక్ చేసుకున్నా షుగర్ కానీ స్పైనల్ కార్డ్ కానీ నార్మల్గానే ఉంది.
Praise the Lord.
స్పైనల్ కార్డ్ కానీ షుగర్ కానీ ఎప్పుడు చెక్ చేసుకున్నా కూడా ట్యాబ్లెట్ లేదు, ఏం లేదు, నార్మల్గానే ఉంది.
ఆమేన్. అంటే దేవుడు మిమ్మల్ని బాగు చేసినాడు. యేసు ప్రభు నిజమైన దేవుడు.
నిజమే.
అంటే మీరు బ్యాక్గ్రౌండ్, మీరు ప్రభుని నమ్మేవాళ్ళ మొదలు?
అంతకుముందు నమ్మేవాళ్ళం కాదు.
ఏం చేస్తుండ్రు?
మేము కమ్యూనిస్ట్ పార్టీలోన పనిచేసేటువంటి వాళ్ళం. దేవుడు లేడనే చెప్పేటోళ్ళం.
సరే, సరే. ఇప్పుడు ఏమంటారు మీరు?
దేవుడు ఉన్నాడని చెప్తాం.
నిజంగా ఉన్నాడా?
నిజంగా ఉన్నాడు.
హల్లెలూయా. ದೇವರಿಗೆ ಮಹಿಮೆ ಉಂಟಾಗಲಿ, ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ ಉಂಟಾಗಲಿ. ಹೌದು ಪ್ರಿಯರೇ, ಅವರು ನಂಬಿಕೆ ಅದರ ಮೇಲೆ ಅಡಕವಾಗಿತ್ತು. ಆದರೆ ದೇವರವರನ್ನು ಸೃಷ್ಟಿ ಮಾಡಿದ್ದಾರೆ, ಅವರಿಗೆ ಸ್ವಸ್ಥತೆಯನ್ನು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಪ್ರಿಯರೇ. హల్లెలూయా. దేవుడు వాడిని సృష్టించినందుకు, దేవుని సన్నిధికి వచ్చినందుకు దేవుడు వాడిని సంపూర్తిగా ఆ ఒక స్పైనల్ కార్డ్ సిస్టము ఏమి, జీవితమాంతము ట్యాబ్లెట్ తీసుకోవాలా, మరి షుగర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి దానికి కూడా ట్యాబ్లెట్ తీసుకోవాలని కర్నూలులో హాస్పిటల్లో చెప్పినారు, ఆదోనిలో చెప్పినారు. అయితే ప్రార్థనకు వచ్చిన తర్వాత విశ్వాసముతో దేవుని తట్టు నమ్మకం ఉంచిన తర్వాత అద్భుతంగా 7 వారాల్లో సంపూర్తిగా వారిని బాగు చేసినాడు దేవుడు. మరియు వెళ్ళి టెస్ట్ చేపిస్తే అంత నార్మల్ రిపోర్ట్, అవునా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. బోలో యేసు క్రీస్తు మహారాజుకు. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. ಅದ್ಭುತನಾದ ದೇವರು, ಆತನ ಕಡೆ ದೃಷ್ಟಿ ಇಟ್ಟರೆ ಸಾಕು, ಆತನ ಕಡೆ ಮನಸ್ಸಿಟ್ಟರೆ ಸಾಕು, ಆತ ಖಂಡಿತವಾಗಿ ಏನ್ ಮಾಡ್ತಾನೆ? ಸ್ವಸ್ಥ ಮಾಡುವ ದೇವರಾಗಿದ್ದಾನೆ ಪ್ರಿಯರೇ. హల్లెలూయా. బోలో యేసు క్రీస్తు మహారాజుకు. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. దేవుడు మంచి దేవుడా?
మంచి దేవుడు.
హల్లెలూయా. సరే, మోకరించండి, మీ గురించి ప్రార్థన చేస్తాం.